నమస్తే, వి న్యూస్ తెలంగాణకి స్వాగతం. యువత మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోరాడాలి. మత్తు పదార్థాలను దరిచేరనీయకుండా అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం భారీ ర్యాలీ. తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి నేటి సమాజంలో యువత మాదక ద్రవ్యాలను వ్యతిరేకించాలని తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి అన్నారు. బుధవారం అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవ సందర్భంగా పట్నంలోని వివిధ కళాశాల విద్యార్థిని విద్యార్థులతో అంబేద్కర్ చౌక్ నుండి ఇందిరా చౌక్ వరకు వల్లభాయ్ పటేల్ చౌక్ తదితర ప్రాంతాల నుండి భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. సందర్భంగా తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి మాట్లాడుతూ తాండూరు నియోజకవర్గంలోని ప్రజలు, ముఖ్యంగా యువత మత్తు పదార్థాల పట్ల జాగ్రత్తగా ఉండాలని, వాటిని దరిచేరనీయకుండా దూరంగా ఉండాలని సూచించారు. అలాగే ఎవరైతే తాండూరు ప్రాంతంలో మత్తు పదార్థాలను అమ్మినా కొనినా తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీఐలు అశోక్ గౌడ్, సంతోష్ కుమార్, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కొంతకాలం మీరు వాడినట్టయితే మీ యొక్క మనసు, మీ యొక్క శరీరము, మీ ఆధీనం తప్పుతుంది. అలాంటి వాటికి మీరు హండ్రెడ్ పర్సెంట్ దూరంగా ఉండాలి. మీ యొక్క లైఫ్ మొత్తంగా స్పాయిల్ అయిపోతుంది. అలాంటి డ్రగ్స్ మన తాండూరు పట్టణంలో ఇంతవరకు అయితే అడుగు పెట్టలేదని మేము అనుకుంటున్నాము. కానీ ట్రాన్స్పోర్టేషన్ అయితే జరుగుతూ ఉంది. అప్పుడప్పుడు మనం మేము కూడా కేసులు వేస్తున్నాము. రైల్వే లైన్ ఉంది కాబట్టి తాండూరు ట్రైన్ రూట్ ద్వారా వేరు వేరు ప్రాంతాల నుంచి రావడం పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అలాంటి వాటి మీద మేము కట్టుదిట్టమైన నిఘా అనేది పెట్టినాము. డ్రగ్స్ విషయంలో మీరు ఎలాంటి నేరాలకు పాల్పడ్డా కానీ చాలా తీవ్రమైన శిక్షలు ఉంటాయి. ఒకటి కన్సంప్షన్. మీరు చిన్న మొత్తంలో అంటే గ్రాముల్లో రెండు మూడు గ్రాముల రూపంలో కూడా ఉంటారు. అంటే just just like this one, ఇంత ఇంత మొత్తంలో కూడా మీరు డ్రగ్స్ కలిగి ఉన్నా, దాన్ని తీసుకున్నా, దాన్ని పొజిషన్లో ఉన్నా, దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసినా, అమ్మినా, ఎలాంటి వాటికైనా కానీ చాలా తీవ్రమైన నేరాలు ఉంటాయి. నాన్ బెయిలబుల్ అఫెన్సెస్ ఉంటాయి. ఎక్కువ మొత్తంలో కనుక డ్రగ్స్ మీరు సరఫరా చేసి దాన్ని చేస్తున్నట్టయితే ప్రజలకి అవసరమైతే మరణశిక్ష కూడా ఉంది. ఇలాంటి చాలా తీవ్రమైన చట్టాలు ఉన్నాయి డ్రగ్స్ విషయంలో. సో మీరంతా ఇప్పుడిప్పుడే క్లాస్ ఇంటర్మీడియట్లోకి వచ్చినారు. మంచి మంచి భవిష్యత్తు ఉంది. మీరు కష్టపడి చదువుకోవాలి.
ఈ వయసులో ఏ పాన్ షాప్ దగ్గర, ఎక్కడెక్కడ హోటల్ దగ్గర, ఇంకెక్కడ ఎవరో అరే తీసుకో, ఇది తాగు, ఇది తాగు, సిగరెట్ తాగు లేదంటే ఈ యొక్క కొన్నిసార్లు హైదరాబాద్ సిటీలో అయితే అవి బబుల్ గమ్ రూపంలోనో ఇంకే చాక్లెట్స్ రూపంలో కూడా అవి అందుబాటులో ఉంటున్నాయి. అలాంటి వారికి మీరు కనుక మీ దృష్టిలోకి వస్తే తప్పనిసరిగా హండ్రెడ్ పర్సెంట్ మీ తల్లిదండ్రుల దృష్టికి తీసుకురావాలి, మీ యొక్క పాఠశాల యాజమాన్యం దృష్టికి తీసుకురావాలి, అట్లాగే పోలీసుల దృష్టికి కూడా తీసుకుని రావాలి. టూ హండ్రెడ్ పర్సెంట్ కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో డ్రగ్స్ కి దూరంగా ఉంటారని ఇప్పుడు ఇక్కడ ఈ రోజు మనం చేసిన ర్యాలీ యొక్క మీటింగ్ సాక్షిగా మీరందరూ కూడా మనకి ప్రమాణం చేస్తారని నేను అనుకుంటున్నాను. చేస్తారా? నేను చెప్తాను, మీరు దానికి.